హాయ్ అండి, ఈరోజు తెల్ల వంకాయలండి ఇవి. వంకాయ దప్పలం కూర వండుకుందాం. దానికి కావాల్సినవి ముందు వంకాయలు చక్కగా ఉప్పు నీటిలోను ఉప్పు పసుపు వేసి చక్కగా కడుక్కొని పక్కన పెట్టుకున్నానండి ముక్కల్ని. అలాగే కావాల్సింది రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ అండి, నాలుగు పచ్చిమిరపకాయలు, ఉప్పు కారం చింతపండు అండి, ఎండ్రాయిలు అండి. ఇవి ఎండ్రాయిలు వేసి పెట్టుకుంటే బాగుంటుందండి. ఇది పాత రెసిపీయే, కానీ ఇప్పుడు ఎవరో చేసుకుంటలేదు గమ్ముని. మేము ఇంట్లో అలా చేసుకుంటాం. నేను చూపిస్తానండి మీకు. చక్కగా ముందు వంకాయ ముక్కలన్నీ కుక్కర్ గిన్నెలో వేసేసుకుందామండి. వంకాయ ముక్కలన్నీ వేసేసుకున్నామండి. కారం అండి రెండు స్పూన్లు తీసుకున్నా ఈ కూరకు సరిపడగా. అలాగే ఉప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కూడా వేసేసుకుని శుభ్రంగా చక్కగా ఒక గ్లాసు నీళ్ళు పోసేసుకుందామండి. పోసేసుకుని చింతపండు చిన్న గిన్నెలో పెట్టుకుందాం. గిన్నెలో పెట్టుకుని చింతపండుని ఇప్పుడు కుక్కర్ రెండు విజిల్లు వేయించేసుకుందాం. కుక్కర్ పెట్టేసుకున్నానండి, రెండు విజిల్లు వేయించుకుందాం. చూసారండి చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఎండ్రాయిలండి ఇవి చక్కగా కడిగేసుకున్నా. ఇప్పుడు వేపుకుందాం. చక్కగా బాండీ పెట్టుకున్నాను, అందులో ఎండ్రాయిలు వేసేసుకున్నాం. వేసుకుని వేసుకున్నాం. ఎండ్రాయిలు వేగుతున్నాయండి. అడుగంటి దాకా చక్కగా ఎర్రగా వేపుకుంటే టేస్ట్ బాగుంటుంది ఎండ్రాయిల్ది. ఎండ్రాయిలు వేగిపోయినాయండి, తీసేసుకుందాం. అడుగంటుద్దండి, అప్పుడు చూసి తీసుకోవాలి, అప్పుడే బాగుంటుంది రొయ్య టేస్ట్. ఎండ్రాయిలండి చక్కగా వేపుకుని తీసేసుకుందాం. ఈ ఆయిల్లోనే తాలింపు వేసుకుందాం. తాలింపుకి కావాల్సినవి అండి ఆవాలు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిరకాయ అండి, కరివేపాకు, ఇంగువ. కొంచెం మినపప్పు వేసుకుంటే చక్క పుల్ల పుల్లగా బాగుంటుందండి దప్పలంలోను. కొంచెం పసుపు వేసుకుంటే కలర్గా ఉంటుందని వేసుకుంటున్నానండి. ఇప్పుడు తాలింపులు వేసేసి ఇందులో ఇవన్నీ తాలింపు వేసేసుకుందాం. ఆయిల్ ఆల్రెడీ కాగిపోయింది కాబట్టి గమ్మున అయిపోద్ది. వంకాయ ఉడకబెట్టుకున్నాం కదండి, ఇది అందులో తాలింపులు వేసేసుకుందాం.
తాలింపు వేగిపోయిందండి.
చూసారా అండి, చక్కగా కూర ఎంత కలర్ఫుల్గా ఉందో. రెడీ అయిపోయిందండి మన దప్పలం. ఇందులోనే కొద్దిగా రొయ్యలు వేసేసుకుందాం. వేసుకుని ఒకసారి కలుపుకొని, కూర చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. అయిపోయిందండి. వేసుకొని ఒకసారి దింపేసుకొని అప్పుడు దించేసుకుందాం. కూరకు మరింత టేస్ట్ రావాలంటే కొంచెం కొత్తిమీర వేసుకోవటమే. అయిపోయిందండి. దింపేసుకుంటే బౌల్లో తీసుకుందాం.
ఎండు రొయ్యల దప్పలం రెడీ అయిపోయిందండి. టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి. అన్నంలో కలుపుకుని తింటే అండి ఆ రొయ్య ఫ్లేవరు, ఆ పులుపు, ఆ వంకాయ ఫ్లేవరు చాలా బాగుంటుందండి.